అసలు నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం చేస్తానో ఈ వీడియోలో మీకు చూపిస్తా. వీడియో ఫుల్ ఫన్నీగా ఉంటుంది, లైక్ చేసి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు మార్నింగ్ ఎలా లేస్తారో తెలియదు కానీ నన్నైతే నేచర్ వచ్చి నిద్ర లేపుతుంది. ఇలా డైలీ చిన్న చిన్న పక్షులు వచ్చేసి early morning six to six thirty లోపల నన్ను అయితే లేపేస్తాయి. అలా నిద్ర లేవగానే విండోస్ ఓపెన్ చేసి నేచర్ని చూడడం అంటే నాకు చాలా ఇష్టం. వెంటనే ఫేస్ వాష్ చేసుకొని కిందికి వెళ్ళిపోయి రన్నింగ్ కావాల్సిన track pant and T shirt అయితే తీసుకుంటా. అండ్ రన్నింగ్ కి మెయిన్ గా కావాల్సిన షూ అయితే తీసుకొని పైకి వెళ్ళిపోతా. పైకి ఎందుకు వెళ్తా అంటే మా ఇంటి పై నుంచి నేచర్ చాలా బాగా కనిపిస్తుంది అండ్ వీడియో కూడా లైటింగ్ బాగుంటుంది. ఫస్ట్ షూస్ అక్కడ పెట్టేసి సాక్స్లతో అయితే లెగ్స్ క్లీన్ చేసుకుంటా. అలా ఎందుకు క్లీన్ చేసుకుంటా అంటే నేను రన్నింగ్ చేసేటప్పుడు నా కంఫర్ట్ కోసం. నేను అలా పొద్దున్న రెడీ వెళ్తూ ఉంటే మా నాన్న అయితే పేపర్ చదువుకుంటా ఉంటాడు, మా అమ్మ అయితే పని చేసుకుంటా ఉంటుంది. నన్ను అలా చూసి వాళ్ళు అనుకుంటూ ఉంటారు వీడి జీవితంలో బాగుపడతాడో బాగుపడ్డో అని. బట్ నా మీద నాకు నమ్మకం ఉంది. ఏంటంటే నెక్స్ట్ జనరేషన్ కి Prasaduu అనే పేరుని ఒక బ్రాండ్ లాగా క్రియేట్ చేస్తా.
Prasaduu.
ఆ గ్రౌండ్ లో జనాలు ఎవరు లేరు. ఈరోజు సండే కాబట్టి కొందరైతే వచ్చినారు. పెద్దవాళ్ళంతా కూర్చొని ఎద్దులు ఎలా లాగుతున్నాయని చెప్పేసి చూస్తా ఉన్నారు. ప్రాక్టీస్ ఇప్పిస్తున్నాను అనమాట ఎద్దులకి. ఏమో వాన్ చేస్తున్నాడు. ఈ మారి చిన్నప్పుడు నన్ను కొట్టినా ఇంతకంటే ఎక్కువ కొట్టినారు అనుకోండి, అది వేరే విషయం. మీరు ఉన్నారు ఎందుకు, కనీసం పొద్దునే లేచి వీక్లీ త్రీ టైమ్స్ అన్న గ్రౌండ్కి రండి, మీ బాడీ ఫిట్గా ఉంటుంది. కొంచెం అన్నా మార్రా మార్. గ్రౌండ్కి వచ్చి రాగానే ఫస్ట్ కొంచెం వామప్ అయితే చేస్తా. వామప్ అంటే ఓ అని కాదు, నాకు వచ్చినంత వరకు నాకు తెలిసినట్టు కొన్ని ఎక్సర్సైజ్లు అయితే చేస్తా. ఏదో కొంచెం టైట్గా ఉండాలి బాడీ, అమ్మాయిలు చూస్తాను పరిగెత్తాలి అని, అంతకు మించి ఏం లే. కొన్ని ఎక్సర్సైజ్ చేసి ఒక ఐదు ఆరు రౌండ్లు రన్నింగ్ అంటే చెప్పాలంటే ఒక ఫోర్ కిలోమీటర్స్ రన్నింగ్ అయితే చేస్తా. మూమెంట్ బాగుంటే సిక్స్ కిలోమీటర్స్ రన్నింగ్ కూడా చేస్తా. మీరైతే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే Prasaduu అని కామెంట్ చేయండి. ఇంకొకటి ఏంటంటే మనం ఎర్లీ మార్నింగ్ గ్రౌండ్కి రావడం వల్ల సన్ రైజెస్ సన్ రైజ్ కాదు, సో సన్ రైజ్ పడి మన మీద విటమిన్ డి అయితే వస్తుంది అనమాట. బాడీ కూడా చాలా గ్లోగా ఉంటుంది, నా మాదిరి అందంగా కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరూ పొద్దున్నే గ్రౌండ్కి వచ్చేదానికి ట్రై చేయండి, నా అలా కొంచెం ఫిట్ అవ్వండి. సో మీరు కూడా మీ బాడీని కొంచెం కంట్రోల్లో పెట్టుకోండి, ఎందుకంటే ఈ జనరేషన్లో మంచి ఫుడ్ దొరకడం చాలా కష్టం అయిపోయింది. కాబట్టి మన బాడీని మనమే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అలా అన్ని బయట ఏం తిన్నాను అని కాదు, రాజంపేటకి వెళ్తే బిర్యానీలు బిర్యానీలు తింటానే ఉంటా, బయటికి వస్తే మళ్ళీ పానీపూరీలు అంట గోపీలు అంటే ఎవరు తింటానే ఉంటా. బట్ ఎంత తిన్నా గ్రౌండ్కి వచ్చి నా బాడీని నేను ఫిట్గా చూసుకుంటా ఉంటా. ఎర్లీ మార్నింగ్ ఇలా మోడల్ స్కూల్ పక్క నుంచి అయితే వస్తా, గ్రౌండ్లో రన్నింగ్ కొట్టేసి వచ్చే ప్రతిరోజు ఒక యాపిల్ అయితే తీసుకుంటాను అనమాట. ఎందుకంటే ఎందుకంటే యాపిల్ చాలా మంచిది అనమాట హెల్త్కి. సో డైలీ యాపిల్తోనే నేను పళ్ళు తోముకుంటా. సో ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ బ్రష్ కూడా చేస్తా. సో అక్కడంతా తెలిసిన వాళ్ళే, కాలేజ్ పిల్లలంతా బ్రో అని పలకరిస్తూనే ఉంటారు. ఇంటికి రాగానే ఫేస్ వాష్ అండ్ బ్రష్ చేసుకొని మా ఇంటి పక్కనే చెట్టు ఉంటుంది, నిమ్మకాయ చెట్టు. సో ఇక్కడికి వచ్చేసి ఒక నిమ్మకాయ అయితే కోసుకుంటా. ఎందుకంటే ఈ నిమ్మకాయని హాఫ్ చేసి పొద్దున్నే లెమన్ వాటర్ అయితే తాగుతా అనమాట. ఇంతకుముందు ఇంకోటి చేసేవాడిని, అదేంటంటే నైట్ వచ్చేసి ఒక గ్లాస్ వాటర్ తీసుకొని దాంట్లో లవంగం యాలక, సో లవంగం అయితే తీసుకుంటా. లవంగం లవంగమేనా యాలక,
పిక్చర్ల గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
లవంగాలు తీసుకొని ఒక ఐదు లవంగాలు అయితే వాటర్లో వేసి నానబెట్టేసి నైట్ ఎర్లీ మార్నింగ్ ఒక హాఫ్ అయితే డైరెక్ట్ రా వాటర్ తాగేస్తా. తర్వాత ఒక హాఫ్ లెమన్ వేసుకొని ఆ వాటర్ అయితే తాగుతా. హెల్త్కి చాలా మంచిది, స్కిన్ కూడా. ఎర్లీ మార్నింగ్ గ్రౌండ్కి వెళ్ళి రాగానే ఫస్ట్ నేను నేనే పాట ఏంటంటే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఎర్లీ మార్నింగ్ గ్రౌండ్కి వెళ్ళి రాగానే ఫస్ట్ నేను చేసే పని ఏంటంటే స్నానం. స్నానం అయిపోతానే నేను ఫస్ట్ లెమన్ వాటర్, నెక్స్ట్ వచ్చేసి డేట్స్ విత్ బాదం పప్పు అనమాట. నైట్ నానబెట్టుకుంటా, పొద్దున్నే తింటా. నెక్స్ట్ వచ్చేసి ల్యాప్టాప్ ముందు కూర్చుంటా. కాకపోతే ఈరోజు సండే కాబట్టి ఏంటంటే రూమ్ అంతా క్లీన్ చేసుకోవాలి, అందుకని చెప్పేసి స్నానం అయితే చేయలే. ఇవన్నీ అయిప్ చేసి నెక్స్ట్ రూమ్ క్లీన్ చేసుకుందాం, అది కూడా చూపిస్తా వీడియోలో. కప్పు మా కాలేజీలో అల్యూమినియం మీట్కి ఇచ్చారు, అల్యూమినియం అల్యూమినియం ఏదో మినీ మీట్కి అయితే ఇచ్చారు. నా రూమ్లో ఎంత దుమ్ము ఉంటుంది చూడండి. ఆ దుమ్ము ఎందుకు ఉంటుంది అంటే విండో వచ్చేసి రోడ్డు పక్కనే ఉంటుంది, అందుకని చెప్పేసి దుమ్ము ఎక్కువ లోపలికి వస్తూ ఉంటుంది. కార్నర్స్ అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే రీసెంట్గా క్లీన్ చేసా, అందువల్ల ఎక్కువ లేదు. దోశ అయితే మొదలు పెట్టేద్దాం. ఊరి షిట్. సో గైస్, మా అమ్మ తెలిస్తే మెట్టిరగేస్తుంది,
అయిపోయింది నాకు కథం.
ఊడిపోయింది. ఇప్పుడు ఇంకోటి అయితే తీసుకొని వచ్చిన, ఇదైతే ఆల్రెడీ పోయింది అనమాట. ఇది పోయినా మనకి ఏ ఇబ్బందిలే, ఇంకా మనం స్పీడ్ స్పీడ్గా పని చేసుకుందాం, లేట్ వద్దు. ఇప్పుడు వచ్చేసి మనం వాటర్ వాష్ అనమాట, సారీ వాటర్ వాష్ అంటున్నా. ఇప్పుడైతే వెళ్ళి మనం కింద నీట్గా తుడిచేద్దాం. ఇప్పుడు మనం వాటర్ పట్టుకొని వాటర్లో ఇవి కూడా చెప్పాల్సి వస్తుంది లాస్ట్కి. షాంపూ లాంటివి ఏం యూజ్ చేయకుండా నార్మల్గా కింద వాష్ చేసేసి, అంటే తుడిచేసి, నెక్స్ట్ వచ్చేసి షాంపూ యూజ్ చేసినామంటే కింద నీట్గా ఉంటుంది.
Yeah yeah yeah.
ఏదేదో చేయాల్సిన ఏదేదో చేయాల్సి వస్తుంది.
చూస్తే తెలియట్లా? Money no money.
యాక్చువల్గా ఏ వాటర్ వాడతారో తెలియదు, నేనైతే బండి కడుగుతూ ఉంటా కాబట్టి షాంపూ అయితే వేసిన, క్లీన్ చేస్తే నీట్గా వస్తాయి అనుకుంటున్నా, చూద్దాం. సో గైస్, క్లీన్ చేస్తా అంటే ఊడిపోయింది. ఇప్పుడు దీన్ని ఎట్ట పెట్టాలో తెలియదు. ఈరోజు మా అమ్మ దగ్గర మెట్టుతో ఖచ్చితంగా కొట్టించుకుంటా.
ఇవాళ నా చేతిలోని చావు మూడింది నిన్ను.
ఏందో నాకే ఎట్ట జరుగుతున్నాయి, మంచి మంచి పనులు చేసేటప్పుడు ఇట్లాంటివి జరుగుతాయి, అడక్క తినేటప్పుడు ఏం జరగవు. ఏ జీవితం ఇది. మన రూమ్ అయితే క్లీన్ అయిపోయింది. ఇంకోటి ఏంటంటే కసువు దోశ ప్రతి ఒక్కరికి ఒక టిప్ ఏంటంటే అబ్బాయిలకి ఓన్లీ ఫర్ బ్యాచిలర్స్. స్పీడ్గా దోశ అనుకో గాలికి ఎగిరి మళ్ళీ వెనక్కి వస్తుంది, చిన్నగా అన్నామనుకో అంత ముందుకు పోతుంది.
జపాన్ వాళ్ళు అక్కడ ఏవేవో కనిపెడుతుంటే ఈ ఎదవేం కనిపెట్టుకొచ్చాడు చూడు.
ఈవినింగ్ కొద్దిగా పని ఉందని చెప్పి Rajampet లో మా హరిమామ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ఇక్కడికి వచ్చాక మా అక్క అయితే నీకు అమ్మాయిల వల్ల చాలా దిష్టి తగులుతుందని చెప్పేసి కాళ్ళకి నల్లదారం అయితే కట్టింది. సో అమ్మాయిలు మా ఇంట్లో వాళ్ళు నా మీద చాలా హోప్స్ పెట్టుకున్నారు, దయచేసి దిష్టి పెట్టకండి.
ఎన్ని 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 దారుణాలు సార్.
అక్కడి నుంచి రిలయన్స్ మార్ట్కి అయితే వచ్చాము. మా అన్న వాళ్ళు ఏవో కావాలని చెప్పి వెతుక్కుంటూ ఉన్నారు. ఇంతలో మన సురేష్ అన్న, శ్రీకాంత్ అన్న అయితే వచ్చేసారు.
రిలయన్స్కి అయితే వచ్చాము. అన్నోళ్ళు ఏదో పుల్ల కోసం వెతుకుతున్నారు, బాత్రూంలో పుల్ల అంట. నేను చిన్నప్పుడు చికి చికి పుల్ల నిన్నే కానీ బాత్రూంలో పుల్లని ఫస్ట్ టైం వింటున్నా. ఇది ఎక్కడ చూడనటువంటి దృశ్యం ఏంటంటే ఇద్దరు అన్నదమ్ములు కలిసి బాత్రూమ్ పుల్ల కోసం వెతుకుతున్నారు. సన్న సంసార సాగరంలో ఈదుకుంటూ సామాన్ల కోసం అయితే వచ్చాడు. ఎడన్నా రిలయన్స్లో కరవచ్చకాయలు కొన్నాను చూసాం, అన్న హెల్మెట్ కూడా కొన్నాడు. ఎప్పుడు వచ్చినా కొనేదానికంటే ఇక్కడ తినేది ఉంటుంది. ఏమంటే ఊరికి వస్తున్నాయి కదా. అన్న ఒక లాలీపాప్ అయితే తెచ్చినాడు. ఆ బ్యాండ్ బాయ్ తీసుకున్నా పనికి వస్తుంది, మనకి ఎట్లా జాబ్ రాదు. కార్బన్ క్లాతింగ్ షాప్కి అయితే వచ్చాం అనమాట షాపింగ్ చేసేదానికి. అన్నకి నైట్ ప్యాంట్స్ అయితే కావాలి, సో నాకు కూడా కావాలి రన్నింగ్కి. ఎక్సెల్ సైజు, బట్ ఎక్సెల్ అయితే అన్ని బ్లాకే ఉన్నాయి, మనకాడ బ్లాక్ ఆల్రెడీ కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. యాక్చువల్గా ఇది నేను ట్రై చేద్దాం అనుకున్నా, బట్ నా సైజ్ అయితే దొరకలా. అన్న అయితే వేసుకున్నాడు. ఎట్లయినా కామెంట్ చేస్తే ఫ్యూచర్లో అలాంటి ఎత్తుక్కొని తీసుకుంటా. ఓ బ్యాగ్ నిండా అయితే గొడవలు కొన్నాం, కాకపోతే నాకు కాదు ఇవి మా అన్నకి. మనకి సైజులు దొరకలా, ఏం చేయలేం. Rajampet లో మనం కొనుక్కోవాల్సినవన్నీ కొనుక్కున్నాము. ఇంకా మా అన్న అయితే మార్కెట్ దగ్గర ఏదో పని ఉందంట, మార్కెట్ దగ్గరికి వెళ్ళేసి మా మామ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళేసి వస్తాడు. మనం అయితే ఇక్కడ నుంచి డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోదాం. ఈ లోపల మీరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేయండి, కామెంట్ Prasaduu అని చేయండి. మీకు అలాగే ఇంకోటి చెప్పడం మర్చిపోయినా ఏంటంటే మన యూట్యూబ్ ఛానల్లో Prasad ps vlogs ఇరవై ఐదు వేల మంది సబ్స్క్రైబర్స్ అయితే ఈ రోజు కంప్లీట్ అయినారు. సో దానికైతే నేను పార్టీ ఇస్తున్నా. మనోడు ఏం కావాలంటే ఆర్డర్ ఇస్తాడు, డబ్బులు మాత్రం వీడియో కడతాడు. ఈరోజు ఇరవై ఐదు వేల మంది సబ్స్క్రైబర్లు కంప్లీట్ అయిన శుభ సందర్భంలో ఇదన్నా నోరు తీపి చేసుకో, నోట్లో ఏమైనా ఉన్నదా? Happy birthday to you. అన్నకి స్వీట్ బిస్కెట్, నాకైతే రాగి బిస్కెట్, హెల్త్కి మంచిది. నా దానికి బిల్లు కట్టేసి.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని.
ఇప్పుడు మనం వచ్చేసి బస్ స్టాండ్కి వచ్చాం. ఇంతకుముందు ఆడ కొన్ని తిన్నాము, బట్ మన వాళ్ళు అయితే ఫోర్స్ చేస్తున్నారు. సో అందుకని చెప్పేసి వాళ్ళ కోసం మన యాక్షన్ బ్రో దగ్గరికి అయితే వచ్చాం అనమాట. ఇవే బొరుగులు మన కోసం స్పెషల్గా మంచి క్వాలిటీ పేపర్ వాడినాడు, బట్ డబ్బులు మాత్రం బాగా. ఇప్పుడు మనం వచ్చేసి పెరుగు, తేనె, చక్కెర తెచ్చున్నాం అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనం లస్సీ చేయబోవడం లేదు, చేపిస్తున్నాం. జాగ్రత్త, సీసా కింద తెచ్చి లస్సీ బొక్క మాకు. ఆహా వద్దు, ఇయ్యే వద్దు. గైస్ మా లస్సీ అయితే రెడీ అయిపోయింది. జలుబు ఉన్నది ఆల్రెడీ, బట్ తాగాలనుకున్నప్పుడు తాగాలంతే. ఏం పర్లే, పదన కల్లా మళ్ళీ సీదుకుంటా ఉంటా, జలుబు వచ్చేస్తుంది. లస్సీ చాలా బాగుంది గైస్, నీకు ఎట్లా అనిపించింది అది? బాయ్.